నమస్తే, వైఎం సిక్స్ న్యూస్ కు స్వాగతం.
గత పది సంవత్సరాలలో అక్రమ కట్టడాలను ప్రోత్సహించింది ఎవరు? ఎఫ్టీఎల్ బఫర్ జోన్లను ఆక్రమించింది ఎవరు? హైడ్రా ప్రతిపక్ష వారి కోసమే పనిచేస్తుందా, లేదా అధికార పార్టీ నాయకుల కబ్జా చేసిన ఫామ్ హౌజ్లను కూడా కూలగొడుతుందా? హైడ్రా పనితనాన్ని మెచ్చుకుంటున్న ప్రజలు. హైడ్రాపై Y M six news special focus. గత పది సంవత్సరాలలో తెలంగాణ రాష్ట్రంలో ఏ స్థాయిలో భూ కబ్జాలు జరిగాయో అని చెప్పడానికి K T R farm house, hero Akkineni Nagarjuna N convention కూల్చివేతలే నిదర్శనమని తెలంగాణ ప్రజలు ముక్కు మీద వేలేసుకుంటున్నారు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో అక్రమ నిర్మాణాలను ప్రోత్సహించిన వారు ఎవరు, అక్రమ నిర్మాణాలకు పర్మిషన్ ఇచ్చిన వారు ఎవరు అని ప్రభుత్వాలు ఆరా తీస్తుంటే ఆశ్చర్యపోయే నిజాలు బయటపడుతున్నాయి. రేవంత్ రెడ్డి సర్కార్ ప్రభుత్వ ఆస్తులను కాపాడడం కోసం హైడ్రాను ఏర్పాటు చేశారు. హైడ్రా అక్రమ కట్టడాలు కట్టిన ఎంతటి వారైనా వదిలిపెట్టకుండా కూల్చివేయడంలో దూసుకుపోతుందని అంటున్నారు. బీజేపీ కేంద్ర మంత్రి Kishan Reddy, B R S working president K T R, Praja Shanti party అధ్యక్షులు కేఏ పాల్, ఇతర నేతలు మీడియా ద్వారా మాట్లాడుతూ హైడ్రా రేవంత్ రెడ్డి కొత్త డ్రామా అని ఆరోపిస్తున్నారు. హైడ్రా నిజంగానే పక్షపాతం లేకుండా అక్రమ కట్టడాలను కూల్చివేయాలని చూస్తే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండే ఎంపీ, ఎమ్మెల్యేల అక్రమ కట్టడాలను కూడా కూల్చివేయాలని వారు హైడ్రాను డిమాండ్ చేశారు. లేకపోతే తమ స్వయంగా న్యాయస్థానాన్ని ఆశ్రయించి అక్రమ కట్టడాలు కూలగొట్టిస్తామని హెచ్చరిస్తున్నారు. హైడ్రా ప్రతిపక్ష వారి కోసమే పనిచేస్తుందా, లేకపోతే అక్రమ కట్టడాలు నిర్మించిన అధికార పార్టీతో సహా ఏ పార్టీ నాయకులైనా వారి అక్రమ కట్టడాలను కూల్చివేస్తారా అన్నది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. జీహెచ్ఎంసీలో ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో అనేక కబ్జాలు జరిగాయి. హైడ్రా కమిషనర్ అక్రమ కట్టడాలపై ఏ విధంగా వ్యవహరిస్తారో అని ప్రజలు ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు.
సీఎం రేవంత్ రెడ్డి తమ్ముడు ఈరోజు యాక్టర్ నాగార్జున ఎన్ కన్వెన్షన్ సెంటర్ని ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అని కూల్చేయడం జరుగుతుందని ఇప్పుడే విన్నాను. ఎవరైనా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అది లీగల్గా కానీ కూల్చడం కరెక్టే, అది కరేజియస్ డెసిషనే. అయితే కాంగ్రెస్ పార్టీలో ఉన్న ముగ్గురు పెద్ద నేతలు వాళ్ళే కూడా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, నేను వన్ మంత్ టైం ఇస్తున్నాను దానికి, అవి కూల్చకపోతే నేను తెలంగాణ హైకోర్టులో పిల్లేసి రేవంత్ రెడ్డికి నోటీసులు సర్వ్ చేసి అవి కూల్చే బాధ్యత నేను తీసుకుంటున్నాను. హైడ్రా గురించి నేను ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అది ఎవరు కట్టినా కూల్చడం అన్నది కరెక్టే. అది భూములు ఆక్యుపై చేసి కట్టినా, అలాగే పాండ్ కమ్యూనిటీకి ఉన్న పాండ్ ఇప్పుడు ఉన్నది మూడున్నర ఎకరాల్లో నాగార్జున కట్టారు. ఎవరికి డేరింగ్ డాషింగ్ లేకుండా రేవంత్ రెడ్డి ఒక మంచి నిర్ణయం తీసుకున్నాడని విన్నా. కానీ నా స్టేట్మెంట్ ఇక్కడ ఏంటంటే, కాంగ్రెస్ పార్టీలో ఉన్నవారు కూడా, ఇప్పుడు మీరే అన్నారు పొంగులేటి శ్రీనివాసరెడ్డిది కూడా ఉందని, ఇంకొకరిది ఉందని. అదే నిజమైతే నేను ఇన్వెస్టిగేట్ ఎందుకు ముప్పై రోజులు టైం ఇచ్చానంటే, నేను మా లీగల్ టీం ద్వారా ఇన్వెస్టిగేషన్ చేసి ఇప్పుడు ఒక బిల్డింగ్, ఇంత విలువైన బిల్డింగ్ నాగార్జున కూల్చారు కనుక, అంటే ఆయన వంద కోట్లు అడిగారు, ఆయన ఇవ్వలేదని ఏదో నాకు ఆరోపణలు వచ్చాయి. అదే నిజమైతే దాని మీద చర్యలు తీసుకుంటాం. సో కన్స్ట్రక్షన్ ఇల్లీగల్ గా చేసి కూల్చడం అన్నది రైటే. ఎందుకంటే ఈ రాజకీయ నాయకులు ఏంటి, బాగా డబ్బున్నవారు భూములు కబ్జా చేయడం, ఆ భూముల్లో ఫార్మ్ హౌస్లు కట్టడం, దోచుకోవడం, అలాగే బిల్డింగ్లు కట్టడం, కంపెనీలు కట్టడం జరుగుతున్నాయి. అది చట్ట విరుద్ధం. అది విరుద్ధం కాదంటే నాగార్జున హైకోర్టుకి వెళ్తే రాత్రి రాత్రి మీద హౌస్ మోషన్ అంట స్టే ఇచ్చును. మరి ఆయన వెళ్ళారో లేదో నాకు తెలియదు. ఇల్లీగల్ అయితే స్టే ఎవరు? నేనే అయి ఉంటే ఇప్పుడు కేసీఆర్ నాకు పర్మిషన్ ఇవ్వలేదు మీటింగ్ పెట్టుకోవడానికి రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ రెండుని ఆదివారం ఐదు గంటలకు మీటింగ్, ఆదివారం హౌస్ మోషన్కి వెళ్ళాం. ఐదు గంటల మీటింగ్కి నాలుగు గంటలకు పర్మిషన్ తెచ్చుకున్నాం. వెళ్ళి జడ్జి ఇంటికి వెళ్ళి గద్దరన్నను పంపించాను, మా టీంని పంపించాను. అలాగే కోర్టులు ఎందుకున్నాయంటే హౌస్ మోషన్స్ కోర్టులు సెలవైనప్పుడు అది ఆదివారం కానీ చక్కగా పనిచేస్తాయి. నీకు ప్రిపేర్ చేయడానికి గంట, ఫైల్ చేయడానికి గంట, జడ్జి వినడానికి గంట, టెంపరీ ఇంటర్మ్ స్టే అని ఉంటుంది. సో ఇంటర్మ్ స్టే తీసుకురావచ్చు. మరి ఈయన ఎందుకు తీసుకురాలేదు? అదే నన్ను అప్రోచ్ అయి ఉంటే నాగార్జున నేను స్టే తీసుకోవద్దును. ఆయన తరపున కాకపోయినా పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్, ఎందుకంటే ఎన్ కన్వెన్షన్ సెంటర్ పబ్లిక్ వాడుతున్నారు.
మరి ఆయన నన్ను అప్రోచ్ అవ్వలేదు, అందులో నేను బిజీగా ఉన్నాను. ఒక మంచి కట్టడాన్ని కూల్చడం అది కరెక్ట్ కాదు. అది ఇల్లీగల్ అయితే కోర్టులో తేల్చుకోవాలి. ఒకరిది కూల్చిన తర్వాత ప్రతి ఒక్కరిది కూల్చాలి.